హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఎలక్ట్రికల్ యూనిట్స్ గురించి చెప్తాను. సో ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మనం ఇంజనీరింగ్ అయిపోయి మనం ఇంజనీర్స్ అయిపోయామని చెప్పి చాలామంది ఆనందంతో ఆ సర్టిఫికేట్ తీసుకుని ఎయిటీ పర్సెంటేజ్ సెవెంటీ పర్సెంటేజ్ తీసుకుని ఒక రెజ్యూమ్ పెట్టుకొని కంపెనీల చుట్టూ తిరుగుతుంటాం. ఈ కంపెనీల చుట్టూ తిరుగుతున్నప్పుడు రెజ్యూమ్స్ ఇచ్చి వాళ్ళు ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేక ఏం చేయాలో అర్థం కాదు.
సార్ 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 ఏంటి సార్ అది?
బేసిక్ క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మనం చదువుకున్న దానికి రియల్కి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఒక ఇండస్ట్రీలో ఉన్న అప్లికేషన్ ప్రకారం వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. సో మనం ప్రాక్టికల్గా నాలెడ్జ్ వేరు, ఇండస్ట్రీలో ఎడ్యుకేషన్ నాలెడ్జ్ వేరు. ఎడ్యుకేషన్ ఓన్లీ బేసిక్స్ వస్తుంది. సో ఈ వీడియోలో మీకు ఎలక్ట్రికల్ యూనిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా మనకి కంపెనీలో ఎక్కువగా చెక్ చేసేవి వోల్టేజ్, కరెంట్, పవర్. సో వీటిలో యూనిట్స్ కూడా చాలా మంది చెప్పట్లేదు ఇంటర్వ్యూలో అడుగుతుంటే. వోల్టేజ్కి యూనిట్స్ ఏంటి అంటే వోల్ట్స్, అదే కరెంట్కి యూనిట్స్ ఆంప్స్, పవర్కి యూనిట్స్ వాట్స్. ఇది బండగా గుర్తుపెట్టేసుకోండి. ఎవరు అడిగినా వోల్టేజ్ అంటే వోల్ట్స్, అంటే వోల్టేజ్లోనే ఉంది వోల్ట్స్, మన సింపుల్గా అక్కడ యూనిట్స్ వచ్చేస్తాయి. దీని సింబల్ వచ్చి వి, అలాగే కరెంట్స్ వచ్చి ఆంప్స్. సో దీని సింబల్ వచ్చి A. Power equal to power అనేది వాట్స్, మనం దీని సింబల్ వచ్చి డబ్ల్యూ. సో మీరు వాట్స్ అనేవి ఎక్కువగా విన్నారు, కిలో వాట్ అనేది ఎక్కువ వింటారు. దీని తర్వాత ఎనర్జీ అని వస్తుంది. ఈ ఎనర్జీలో కేడబ్ల్యూహెచ్ అంటే హవర్స్ అనేది యాడ్ అవుతుంది. సో మనకి పవర్ అంటే సామర్థ్యం, ఎనర్జీ అంటే జరిగిన పని గురించి చెప్పేదాన్ని, అంటే అవర్స్ కూడా ఇంక్లూడ్ అవుతుంది, ఇక్కడ టైం కూడా ఇంక్లూడ్ అవుతుంది ఎనర్జీలో. సో ఇప్పుడు మనకి మీకు అందరికీ యూనిట్స్ గురించి నాలుగేట్ల గురించి క్లారిటీ వచ్చింది కదా. కరెంట్స్కి వచ్చి కరెంట్స్ అంటే మనకి యాంప్స్ గుర్తు రావాలి, వోల్టేజ్ అంటే వోల్ట్స్ గుర్తు రావాలి, పవర్ అంటే వాట్స్ రావాలి, ఎనర్జీ అంటే కిలో వాట్ అవర్ కేడబ్ల్యూహెచ్. చాలామంది ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారు, పవర్ వేరే యూనిట్స్, ఎనర్జీ వేరే యూనిట్స్ అనుకుంటారు. కాదు, రెండాటికి దానికి దీనికి టైం డిఫరెన్స్. దీంట్లో టైం యాడ్ అవుతే ఎనర్జీ వచ్చేస్తుంది. సో పవర్ వచ్చి డబ్ వాట్స్లో చెప్తాం, ఎనర్జీ వచ్చి కేడబ్ల్యూహెచ్లో చెప్తాం. నెక్స్ట్ మనకు వచ్చి ఫ్రీక్వెన్సీ, దీన్ని మనం హెర్ట్జ్తో చెప్తాం. ఫ్రీక్వెన్సీ అంటే ఏంటంటే number of cycles per second. ఒక సెకండ్లో ఎన్ని సైకిల్స్ వస్తాయో ఆ సైకిల్స్ని మనం ఫ్రీక్వెన్సీ అంటాం. దీనికి యూనిట్స్ వచ్చి హెర్ట్జ్. మన ఇండియా ఫ్రీక్వెన్సీ వచ్చి ఫిఫ్టీ హెర్ట్జ్. సో ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు వోల్టేజ్లో చెప్పడం మర్చిపోయాను. సింగిల్ ఫేజ్ వోల్టేజ్ వచ్చి టూ థర్టీ వోల్ట్స్, అలాగే త్రీ ఫేజ్ వోల్టేజ్ వచ్చి ఫోర్ ఫిఫ్టీన్ నుంచి ఫోర్ ఫార్టీ ఈ మధ్యలో మనం ఎక్కడైనా చెప్పుకోవచ్చు. సింగిల్ ఫేజ్లో వచ్చి టూ థర్టీ నుంచి టూ ఫార్టీ వరకు చెప్పుకోవచ్చు. ఇది మనకు వోల్టేజ్లు. నెక్స్ట్ వచ్చి మనకి ఫ్రీక్వెన్సీ కూడా చెప్పాను కదా మీకు, ఇండియా వచ్చి ఫిఫ్టీ హెర్ట్జ్. ఫ్రీక్వెన్సీ తర్వాత మనం నెక్స్ట్ చూడవలసింది రెసిస్టెన్స్. ఈ రెసిస్టెన్స్కి మనకి యూనిట్స్ వచ్చి ఓమ్స్. ఇది ఎక్కువ మనం మోటార్లు అట్ట వైండింగ్ అట్ట ఫెయిల్ అయినప్పుడు మెగ్గర్ కొట్టి రెసిస్టెన్స్ వాల్యూ చెక్ చేస్తాం. అలాగే ఎర్త్ యొక్క రెసిస్టెన్స్ని కూడా చెక్ చేస్తాం. అదేవిధంగా కేబుల్ ప్రాపర్టీ ఎలా ఉంది అంటే కేబుల్ అయినా పాడైందా లేదా అనేది మెగ్గర్ కొట్టి రెసిస్టెన్స్ చెక్ చేస్తాం. ఈ ప్లేస్లో మనకి రెసిస్టెన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దాని తర్వాత మనకు వచ్చి కెపాసిటెన్స్, కెపాసిటెన్స్కి యూనిట్స్ వచ్చి ఫ్యారెడ్స్. ఇదేంటంటే మనకి కెపాసిటర్లు మీరు చూస్తుంటారు, కెపాసిటర్లు ఇన్ని ఫ్యారెడ్స్ అన్ని కూడా ఉంటాయి. అండ్ మన ఫ్యాన్లో కానీ మోటార్లో కానీ ఈ కెపాసిటర్స్ అన్ని కనబడతాయి. వీటికి యూనిట్స్ వచ్చి ఫ్యారెడ్స్. అలాగే ఇండక్టెన్స్, ఇండక్టెన్స్ అంటే మన కాయిల్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ అన్నిటి చోట్ల ఇండక్టెన్స్ ఉంటుంది. దీనికి యూనిట్స్ వచ్చి హెన్రీస్. సో ఇవి ఎలక్ట్రికల్గా మెయిన్ ఇంపార్టెంట్ యూనిట్స్. ఒకసారి మళ్ళీ అన్నీ ఒకసారి రిపీటెడ్గా చెప్పేస్తాను మీకు. వోల్టేజ్ వచ్చి వోల్ట్స్, కరెంట్స్ వచ్చి యాంప్స్, పవర్ వచ్చి వాట్స్, ఎనర్జీ వచ్చి కేడబ్ల్యూహెచ్, తర్వాత ఫ్రీక్వెన్సీ వచ్చి రెసిస్టెన్స్ వచ్చి ఓమ్స్, నెక్స్ట్ కెపాసిటెన్స్ వచ్చి ఫ్యారెడ్స్, ఇండక్టెన్స్ వచ్చి హెన్రీస్. ఇవి మెయిన్ మనకి ఎలక్ట్రికల్ ఇండస్ట్రీలు ఎక్కువ కనబడుతుంటాయి. వీటిని కూడా మీరు ఆన్సర్ చేయలేకపోతున్నారు, ఇవి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని చేయాలనుకుంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్స్లో మీకు ఏం కావాలో చెప్పండి, వాటి మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you.